ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాచారికి స్వాగతం. బాధపడుతున్నవారు చిన్నవారైనా పెద్దవారైనా వయసుతో సంబంధం లేకుండా, సమయంతో సంబంధం లేకుండా వారు పడే బాధను వెంటనే తెలుసుకొని ఆ బాధ నివారణ చేస్తారు శ్రీ సత్యసాయి బాబా వారు. అది భగవతత్వం. పంతొమ్మిది వందల అరవైలో మద్రాసులో ఎస్ఏపి కళ్యాణ మండపంలో భగవాన్ బాబావారు దివ్యోపన్యాసం చేస్తూ ఉండగా ఆనాటి ప్రఖ్యాత సినీ నటులు చిత్తూరు నాగయ్య గారు స్వామి ప్రసంగాన్ని తమిళంలోకి అనువదిస్తున్నారు. వేలాది జనులు స్వామివారి ప్రసంగాన్ని శ్రద్ధగా ఆలకిస్తున్నారు. పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంది. ఇంతలో ఎక్కడి నుండో తల్లి ఒడిలో ఉన్న ఒక చంటి బిడ్డ ఉన్నట్లుండి గట్టిగా ఏడ్వడం మొదలుపెట్టింది. తదేక ధ్యానంతో స్వామి దివ్య ఉపన్యాసాన్ని మైమరిచి వింటున్న భక్తులందరికీ ఏకాగ్రతకు భంగం కలుగుతుంది. అందరూ చిరాగ్గా ఆ బిడ్డ ఏడుపు వినిపిస్తున్న వైపుకు చూస్తూ ఉంటారు. వేదికపై ఉపన్యసిస్తున్న స్వామి మాత్రం చిద్విలాసంగా నవ్వుతూ ఆ బిడ్డ వైపు చేయెత్తి అభయహస్తం చూపుతారు. ఆ వెంటనే చేతిలో ఏదో పట్టుకున్నట్లుగా పిడికిలి మూసేస్తారు. తక్షణమే మంత్రం వేసినట్లు ఆ బిడ్డ ఏడుపు మానేస్తుంది. స్వామి మూసి ఉన్న పిడికిలికి బిడ్డ ఏడుపు మానటానికి మధ్యగల సంబంధం ఏమిటో భక్తులకు అంతు చిక్కలేదు. తమ ప్రసంగాన్ని అనువదిస్తున్న నాగయ్య వైపు చెయ్యి చాపి చూపి స్వామివారు, ఆ బిడ్డ గొంతులో ఇరవై ఐదు పైసల నాణెం ఇరుక్కుని ఉంది, నేను దాన్ని తొలగించాను, అదే ఇది అంటూ నాగయ్య గారికి ఆ నాణ్యాన్ని చూపించారు స్వామివారు. అది చూసి నాగయ్య ఆశ్చర్యానందాలతో భావోద్వేగానికి లోనై తక్షణమే ఆ విషయాన్ని మైకులో ప్రకటించడంతో సమావేశంలో ఉన్న వారంతా జయ జయ ధ్వానాలు చేశారు. తల్లి ఒడిలో కూర్చున్న చంటి బిడ్డ హఠాత్తుగా ఎందుకు ఏడుపు లంకించుకుందో ఆ తల్లికే అంతుపట్టని విషయం. తల్లికంటెను మిగుల దైవంబె దగ్గర సన్నిహితుడు చాలా తండ్రి కన్నా, ఇట్టి దైవము వీడ అబ్బును పాపంబు సత్యమైన బాట సాయి మాట అన్న స్వామి మాటలకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? జై సాయిరాం.